నమస్తే అండి, welcome back to our channel. నేను మీ దేవి సుబ్రహ్మణ్యం. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో నేను ఈ వారం అంతా చేసిన కొన్ని చిన్న చిన్న క్లిప్స్, సండే రోజు నేను చేసుకున్న క్లీనింగ్, తర్వాత పూజ గది కూడా క్లీన్ చేసుకున్నానండి. అవన్నీ కొన్ని షేర్ చేస్తాను. ముందుగా అయితే ఎర్లీ మార్నింగ్ 5 o'clock అలా లేచామండి. లేచిన తర్వాత జ్యూస్ చేశాను. కొంచెం హెల్త్కి మంచిగా ఉంటుంది అని చెప్పి కొంచెం నేను మార్చానండి. మా వారు ఖచ్చితంగా టీ అడుగుతారు. టీని స్కిప్ చేసి నేను ఈ జ్యూస్ అనేది ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేశాను. గుమ్మడికాయ క్యారెట్ జ్యూస్ అండి. కిచెన్ చూసారు ఎలా ఉందో? ఈ విధంగా నేను జ్యూస్ చేసిన తర్వాత కిచెన్ పరిస్థితి ఇలా ఉంది. ఇదంతా క్లీన్ చేసుకోవాలి ఇప్పుడు నేను. తర్వాత ఈ జ్యూస్ ఇచ్చిన తర్వాత నేను ఒక 2 దోశలు అలా వేసి ఇచ్చేసానండి మా వారికి. పైన డాబా మీద గార్డెన్ అండి. నేను చిన్న చిన్న మొక్కలు అవి కొన్ని గార్డెనింగ్ చేస్తున్నాను. ఆ మొక్కలకి రిలేటెడ్ ఒక చిన్న క్లిప్ అనేది యాడ్ చేశాను. నాకు గార్డెనింగ్ అంటే కూడా చాలా ఇష్టం అండి. చిన్న చిన్న మొక్కల్ని వాటిని బాగా పెంచుతాను. ఇవి శంకుపూలు మొక్క అండి, శంకుపూల చెట్టు. మీకు లాస్ట్ టైం వీడియోలో కూడా చూపించాను కదా. ఇది కూడా ఈవినింగ్ టైంలో టీ తాగుతున్నామండి. ఈ పూలతో చేసిన టీ కూడా భలే ఉంటుంది. తర్వాత దగ్గర దగ్గర ఒక 10 పూల వరకు అయితే రోజు పూస్తున్నాయండి. దేవుడికి కూడా నేను ఎంతో హ్యాపీగా పెడుతున్నాను. ఇంకా అదే టైంలో పువ్వులు కోయడానికి ఎర్లీ మార్నింగ్ పైకి వెళ్తామండి. 6:30 6:45 లోపే పైకి వెళ్ళినప్పుడు పక్షులకని నేను వడ్లు వేశానండి అక్కడ. ఆ వడ్లు తినడానికి పక్షుల కంటే ముందుగా ఇక్కడ చూడండి ఏమొచ్చిందో, మారుతి అండి. మాకు ఇక్కడ సరౌండింగ్స్లో కొంచెం కోతులు ఎక్కువగా ఉంటాయి. ఆ వడ్లుని ఒలుచుకుని ఎంత నాజుగ్గా తింటుందో చూడండి. తర్వాత నేను డస్ట్బిన్ వీక్లీ వన్స్ ఖచ్చితంగా బాగా వాష్ చేసి ఇలా ఎండలో పెడతానండి. తర్వాత కిందకు వచ్చేసాము. కింద తులసికోట ఉంది కదండి, తులసికోట పక్కన నేను కొన్ని క్రాటన్ ప్లాంట్స్ అనేవి పెట్టాను. ఎల్లో కలరు, తర్వాత కొంచెం రెడ్డిష్గా ఉంది చూసారా ఫ్లవర్ ఎంత బాగుందో. ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా చాలా ఎక్కువగా పూస్తున్నాయి. తర్వాత ఫ్రెష్ అయిపోయి స్నానం చేసిన తర్వాత ఈ విధంగా పూజ అనేది నేను చేసుకున్నానండి. సింపుల్గా రెగ్యులర్గా డైలీ చేసే పూజ అనేది నేను నార్మల్గా చేసేసాను. చూసారా కొంచెం డస్ట్ అది కనిపిస్తుంది మీరు గమనిస్తే. చాలా రోజులైపోయింది క్లీన్ చేసి, అది చూపిస్తాను ఆ వీడియో కూడా. ఇంకా ఎర్లీ మార్నింగ్ స్నానం చేసిన తర్వాత వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలన్నీ పైన ఆరేసేసానండి. ఎండ కొంచెం ఎక్కువగా ఉండడం వల్లే 10:30 11 వరకు అన్నీ ఆరిపోయాయి. వాటిని తీసుకొచ్చి ఫోల్డ్ చేసేసాను. ఎందుకంటే నాకు బట్టలు అలా ఉంటే చైర్లో కానీ బెడ్ మీద కానీ ఉంటే నాకు పనంతా అలాగే ఉన్నట్టు ఉంటుందండి. నేను ఫస్ట్ గిన్నెలు కానీ బట్టలు కానీ ఉంటే ఫస్ట్ అవి క్లియర్ చేసుకుంటాను. లేదు అంటే నాకు ఏది చేసినా హ్యాపీగా అనిపించదు. ఇంట్లో ఇల్లంతా గజిబిజి గందరగోళంగా ఉన్నట్టు అనిపిస్తుంది. కాబట్టి ఫస్ట్ నేను బట్టలు తీసుకొచ్చిన వెంటనే మడత పెట్టేస్తాను. లేదు అంటే పిల్లలు బట్టల మీద ఆడడం కానీ, లేదంటే కుర్చీల కోసం అటు ఇటు పడేయడం కానీ ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో అందుకని ఫస్ట్ నేను బట్టలు అనేవి ఫోల్డ్ చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. నాకు బట్టలు మడత పెట్టడం ఒకటి, గిన్నెలు కడగడం ఒకటి చాలా కష్టమైన పని అండి. కాబట్టి ఫస్ట్ నేను అవి రెండు క్లియర్ చేసేసుకుంటాను. గిన్నెలున్నా బట్టలున్నా బర్డెన్గా అనిపిస్తుంది నాకు. వర్క్ కూడా చాలా ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి.
ఈ విధంగా బట్టలన్నీ ఫోల్డ్ చేసుకున్న తర్వాత తీసుకుని వెళ్ళి మొత్తం అన్ని ర్యాక్లో సదిరేసుకున్నానండి. సదురుకున్న తర్వాత ఈరోజు నేను వెజిటేబుల్ బిర్యానీ చేస్తున్నాను. సండే వ్లాగ్ అండి ఇది. వెజిటేబుల్ బిర్యానీని వెజిటేబుల్స్ అనేవి కట్ చేసుకుంటున్నాను. టమాటా, క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి ఉన్నాయండి. ఇంకా వేరే కూరగాయలు అయితే లేవు. ఈ కూరగాయలతోనే నేను ఈ వెజిటేబుల్ బిర్యానీ అనేది చేస్తున్నాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ వెజిటేబుల్ బిర్యానీ అనేది. మీరు కూడా తప్పకుండా ఈసారి ట్రై చేయండి. అలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ వేస్తానండి. తర్వాత మసాలాలు కూడా కొంచెం తగ్గించి వేస్తాను. చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు కూడా ఎక్కువ కారం తినలేరు. సో అందుకని మేమైతే ఇంట్లో అందరం కూడా మీడియంగానే తీసుకుంటాం కారం అనేది. అంటే పిల్లలకి మాకు సపరేట్గా ఏం కుక్ చేయను, అందరికీ కలిపి ఒకటే కుక్ చేస్తాను కాబట్టి ఇంకా వాళ్ళతో పాటు మాకు కూడా అలవాటైపోయింది తక్కువ కారం తినడం. నేను ఎక్కువసేపు నిలబడి కూరగాయలు కట్ చేయనండి. నాకు ఎక్కువసేపు నిలబడి కట్ చేస్తే కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది. కింద కూర్చుని నీట్గా కట్ చేసుకుంటాను. కొంచెం కూరగాయలు అవి ఎక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు, హాలిడేస్ అప్పుడు, ఈరోజు సండేనే కాబట్టి అంత హడావిడిగా వంట అది చేయాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం రిలాక్స్డ్గానే చేయొచ్చు కాబట్టి కొంచెం కూర్చుని టీవీ చూస్తూ రిలాక్స్డ్గా కూరగాయలన్నీ కట్ చేసుకుంటానండి. కట్ చేసుకుని అన్నీ ఒకసారి రెడీ చేసుకుని ఒక 40-45 మినిట్స్లో టకటకా వంట అంతా చేసేస్తానండి. సో నాకు పెద్దగా, ఎందుకనంటే సండే రోజు నాకు అంత ఇబ్బందిగా ఏమి ఉండదు. నార్మల్ డేస్లో అయితే పిల్లలకి బాక్సులు పెట్టి, లేదు అంటే వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళకి టిఫిన్స్, లంచ్ అంతా రెడీ చేసి మళ్ళీ నేను బాక్స్ పెట్టుకుని నేను వెళ్ళాల్సి ఉంటుంది కాబట్టి కొంచెం స్పీడ్ స్పీడ్గా చేసుకుంటా. కానీ సండే కానీ ఏదైనా హాలిడేస్ వస్తే మాత్రం కొంచెం రిలాక్స్డ్గానే నేను కుక్ చేసుకుంటానండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి నేను వర్కింగ్ ఉమెన్ అని. పన్నీర్ తీసుకొచ్చానండి. ఇది రెగ్యులర్ పన్నీర్ కాకుండా సోయాతో చేసిన పన్నీర్ అండి. సోయా మిల్క్తో ఎక్స్ట్రాక్ట్ చేసిన పన్నీర్ ఇది. రెగ్యులర్ పన్నీర్ కంటే కొంచెం డిఫరెంట్గానే ఉంది టేస్ట్ అయితే. కాకపోతే హెల్త్కి మంచిది, కొంచెం కొన్ని విటమిన్స్ మినరల్స్ వస్తాయని చెప్పి నేను ఈ పన్నీర్తో ఫస్ట్ టైం రెసిపీ అనేది చేస్తున్నాను. ఈ పన్నీర్ అయితే రెగ్యులర్ పన్నీర్ టేస్ట్ అయితే లేదండి, కొంచెం టేస్ట్ అనేది డిఫరెంట్గానే ఉంది. ఈ వెజిటేబుల్స్ అనేది కటింగ్ అయిపోయిందండి. ఇంక కుకింగ్ స్టార్ట్ చేసేసాను. ఒక గిన్నెలో ముందుగానే కట్ చేసుకున్న టమాటా, ఆనియన్ వేసేసానండి. తర్వాత మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, బిర్యానీ మసాలాలు వేసుకున్నాను. దాల్చిన చెక్క, తర్వాత లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకి వేసుకున్నానండి. ఇది అయితే కనుక జీడిపప్పు పౌడర్ దొరుకుతుంది కదండి, ఆ పౌడర్ కూడా వేసుకున్నాను. కర్రీస్ ఇలాంటి గ్రేవీ కర్రీస్ ఏమైనా చేసినప్పుడు నేను ఆ పౌడర్ యూస్ చేస్తానండి. జీడిపప్పు పొడి వేసిన తర్వాత సిమ్లో పెట్టి అది కుక్ చేస్తున్నానండి. ఈలోపు ఒక గ్లాస్ బియ్యం తీసుకుని ఈ విధంగా వాష్ చేస్తున్నానండి. బియ్యం కూడా ఒక 2-3 సార్లు అయితే ఖచ్చితంగా కడుగుతాను. ఇంకా కొంచెం ఏమైనా డస్ట్గా అనిపిస్తే కనుక ఇంకొక ఒకసారి 2 సార్లు కడుగుతానండి. కాకపోతే గట్టిగా ఎక్కువ పిసికి కడగకూడదు, ఇవి బాస్మతి రైస్ కాబట్టి ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. పన్నీర్ కట్ చేసుకున్నాను కదండి, ఇది పన్నీర్ మీకు చెప్పాను కదా సోయా పన్నీర్ అని, ఆ పన్నీర్ ఇది. ఇందులో ఇంగ్రీడియంట్స్ అనేది మీకు చూడొచ్చు క్లియర్గా. ఇందులో ఇంగ్రీడియంట్స్ సోయాబీన్, సిట్రిక్ యాసిడ్ అని ఇచ్చారండి.
పన్నీర్ కూడా కట్ చేసుకున్నాను కదండి, వాటిని కూడా ఒక 2-3 సార్లు ఈ విధంగా వాష్ చేస్తున్నానండి. ఎందుకనంటే వాళ్ళు ఎలా క్లీన్ చేశారేంటో తెలియదు కదా మనకి. వాష్ చేసి పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. తర్వాత ఎప్పుడు ప్లేట్స్ అప్పుడు, ఎప్పుడు గిన్నెలు అప్పుడు ఈ విధంగా నేను కడిగేస్తానండి, పక్కకు పెట్టేస్తాను. లేదంటే షింక్లో కూడా గిన్నెలు ఎక్కువైపోతాయి. ఈ విధంగా బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నె ఉంటే నేను చిల్లులు గిన్నె అది కూడా కడిగేస్తున్నానండి. కడిగేసి పక్కన బోర్లించుకున్నట్లయితే మనకు గిన్నెలు అనేవి పెరిగిపోకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ టమాటా, ఉల్లిపాయలు, మసాలాలు అన్నీ ఉన్నాయి కదండి, ఇవి కొంచెం ఉడికిపోతున్నాయి. ఇంకా కొంచెం టైం పడుతుంది కాబట్టి నేను పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేస్తున్నాను. ఈలోపు మనం బిర్యానీకి ఇప్పుడు కుక్కర్లో సరిపడా ఆయిల్ వేసానండి. ఆయిల్లో బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదండి, ఆ బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసుకున్నాను. వేసుకుని లో ఫ్లేమ్లోనే వాటిని బాగా రోస్ట్ చేసుకుంటున్నానండి. మనం ఇవి ఎంత బాగా ఆయిల్లో ఫ్రై అయితే మనకి ఆ బిర్యానీ ఫ్లేవర్ అనేది అంత ఎక్కువగా మనకి తెలుస్తుందండి. ఈ మసాలాలు ఇలాంటి తాలింపులు ఏమైనా వేసినప్పుడు లో ఫ్లేమ్లో చేసుకున్నట్లయితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ కూడా వేసేసుకున్నానండి. అవి కూడా వేసేసుకుని ఈ విధంగా కలుపుకుంటున్నాను. కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినట్లయితే ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా స్లోగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నప్పుడే మనకి ఈ బిర్యానీ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు వేసుకున్నానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా ఒక 5 మినిట్స్ కొంచెం ఫ్రై అయిపోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్నాను కదండి క్యారెట్, టమాటా, వాటిని కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. క్యారెట్, టమాటా, పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. వీటిని కొంచెం బాగా కలుపుకుని మూత పెట్టి ఒక 10 మినిట్స్ కొంచెం ఆ ఫ్లేవర్స్, మసాలా ఫ్లేవర్స్ అన్నీ దానిలోకి వెళ్ళి ఈ ముక్కల్లోకి వెళ్ళి బాగా కొంచెం కుక్ అయినట్లయితే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత పక్కన పెట్టానండి. స్టవ్ మీద సిమ్లో పెట్టుకున్నాను. ఈలోపు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టుకుందాము. కుక్కర్ కూడా ఉడికిపోయింది. కుక్కర్లో ఉన్న ముక్కలు కూడా ఉడికిపోయాయి. ఒక 2 గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నానండి. అంటే 2కి కొంచెం తగ్గించాను, 1.5 అయినా సరిపోతుంది. కాకపోతే నేను కొంచెం దగ్గర దగ్గరగా 2 గ్లాసులకి, ఒక గ్లాస్కి 2 గ్లాసు వాటర్ పోసాను. పోసి ఇప్పుడు అందులో పసుపు, కారం, సాల్ట్, గరం మసాలా, మనం కామన్గా బిర్యానీలో ఏం వేసుకుంటామో ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేస్తున్నానండి. మీకు ఒకవేళ ఈ రెసిపీ కావాలంటే కనుక మెసేజ్ చేయండి, నేను క్లియర్ రెసిపీ అనేది చేసి పోస్ట్ చేస్తాను తప్పకుండా. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసుకుందాము. పేస్ట్ అంతా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. నేను పక్క పొయ్యి మీదకి షిఫ్ట్ చేసేసి మళ్ళీ కర్రీ కోసం ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ పెట్టుకుని కామన్గానే మనం మసాలా దినుసులు ఏవైతే వేసుకుంటామో అవన్నీ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసి అవన్నీ వేసేసుకుంటున్నాను. ఇవన్నీ రొటీన్ కామన్ అందరికీ తెలిసిందే కదా, సో అందుకని నేను అంత క్లియర్గా చూపించట్లేదు.
కామన్‌గా వేసేస్తున్నానండి. వేసేసి అది బాగా ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు పేస్ట్ కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్‌లో కొంచెం ఫ్రై అయిన తర్వాత కాస్తంత పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి మసాలా పేస్ట్, అదంతా కూడా వేసేసి సిమ్‌లో మూత పెట్టి క్లోజ్ చేసేసాను. ఇప్పుడు బిర్యానీలో వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయిందండి. ఇంకా కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ వేసేసి మనం ఈ బిర్యానీకి కూడా ఒక 2 విజిల్స్ పెట్టుకున్నట్లయితే సరిపోతుంది. బాస్మతి రైస్‌తో బిర్యానీ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయాలండి. ఎక్కువగా కలిపినట్లయితే మొత్తం ఆ రైస్ అంతా విడిపోయినట్టు అయిపోతుంది. సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నాను. వేసుకునే విధంగా మూత పెట్టుకుని ఒక 2 విజిల్స్‌కి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇంకొక పొయ్యి మీద మనం కర్రీ పెట్టుకున్నాం కదండి. ఈ కర్రీలో చూసారా, ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అలా అయ్యేంత వరకు లో ఫ్లేమ్‌లోనే మనం ఈ కర్రీని కుక్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. లేదు అంటే కనుక దీని టేస్ట్, ఈ కర్రీ టేస్ట్ అనేది అంత బాగుండదండి. ఇప్పుడు కాస్తంత కారం కూడా వేసుకుంటున్నాను. కారంతో పాటుగా కాస్తంత గరం మసాలా, కాస్తంత ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. వీటిని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నట్లయితే మనకి ఇది లో ఫ్లేమ్‌లో ఈ కారం మసాలాలు కూడా కొంచెం ఆ పేస్ట్‌లో కలిసినట్లయితే ఇంకా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకొక 5 మినిట్స్ మళ్ళీ నేను ఈ విధంగా కుక్ చేసుకున్నాను. చూసారు కదా, మనకి ఆయిల్ అనేది కనిపిస్తుంది. అలా కనిపించినప్పుడు ముక్కల్ని కూడా అందులో వేసేసుకోవాలి. మనం మిక్సీ పట్టుకున్న మిక్సీ జార్‌లో కొంచెం వాటర్ కలుపుకుని ఆ వాటర్ కూడా యాడ్ చేసేసుకుని మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలో కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకుని ఈ విధంగా సాల్ట్ కూడా వేసేసి కుక్ చేసుకోవాలండి. కొంతమంది పన్నీర్ని ఏం చేస్తారంటే ఆయిల్లో ఫ్రై చేస్తారండి. నాకు ఆయిల్లో ఫ్రై చేయడం పెద్దగా నచ్చదు. సో అందుకని నేను డైరెక్ట్గానే కుక్ చేసేసాను. ఇప్పుడు బిర్యానీ 2 విజిల్స్ అయిపోయినాయి కదండి. ఈ 2 విజిల్స్ తర్వాత బిర్యానీ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ కర్రీ కూడా రెడీ అయిపోయింది. కర్రీతో పాటుగా బిర్యానీ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. బిర్యానీతోనే కాకుండా ఇంకా ఈ పన్నీర్ రెసిపీ అనేది చపాతీలోకి, తర్వాత జీరా రైస్ చేస్తాం కదండి, దానిలో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్ చేసిన నేను ఈ కర్రీని పక్కకు తీసి పెట్టేసుకుంటున్నానండి. ఆ కుక్ చేసిన గిన్నెలోనే ఉంచడం నాకు పెద్దగా నచ్చదు. సో అందుకని పక్కన తీసేసుకుని విడిగా ఇంకో గిన్నెలో పెట్టేసుకుంటున్నాను. బిర్యానీతో పాటుగా కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా సర్వ్ చేయడమేనండి. ఇంకా లంచ్ టైం కాలేదండి, అంటే 1:30, 2 అలా అవుతుంది. సో ఈలోపు కొంచెం స్టవ్ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఆ కర్రీ మరకలు అవి పడ్డాయి కదండి, ఆయిల్ మార్క్స్ అవి కొంచెం పడ్డాయి కదా, నాకు అలా ఉంటే నచ్చదు. సో అందుకని ఒకసారి కొంచెం ఒకసారి క్లాత్తో ఇలా వైప్ చేసేసుకుంటున్నాను. కానీ కుక్ చేసిన వెంటనే జాగ్రత్తగా అవి స్టాండ్స్ ఉంటాయి కదండి, స్టవ్ మీద ఉన్న స్టాండ్ నిదానంగా జాగ్రత్తగా క్లాత్తో తీసుకోవాలి. లేదు అంటే కనుక చేయి కాలుతుంది. గిన్నెలు కూడా క్లియర్గా కడిగేసానండి. ఇంకా జస్ట్ తిన్న తర్వాత గిన్నెలు మాత్రమే కడుక్కోవాలి. ఈ విధంగా రెడీ అయిపోయిన వీటిని నేను సర్వ్ చేస్తున్నానండి వేడివేడిగా. ముందుగా మనం వడ్డించేటప్పుడు ఫస్ట్ కర్రీ వడ్డించుకోవాలండి. ఏదైనా కూర వడ్డించిన తర్వాతే మనం రైస్ అనేది వడ్డించాలి. సో నేను అదే విధంగా ఫాలో అవుతాను. ఫస్ట్ ఏదైనా కూర వడ్డించిన తర్వాత రైస్ వడ్డిస్తాను.
బిర్యానీ చూసారా, చాలా యమ్మీగా ఉంది. ఈ విధంగా నేను వడ్డించి వేడివేడిగా సర్వ్ చేసేస్తున్నానండి. దీనిలోకి కాస్తంత పెరుగుతో నేను సర్వ్ చేశానండి.
లంచ్ అయితే అయిపోయిందండి. చాలా ఎమ్మీగా టేస్టీగా చాలా బాగుంది. కాకపోతే పన్నీర్ టేస్ట్ అయితే డిఫరెన్స్ తెలిసిందండి. పెరుగుతో సర్వ్ చేశాను నేను.
ఇక్కడ మా లంచ్ అనేది ఫినిష్ అయిపోయింది. మీకు ఇక్కడ ఒక చిన్న టిప్ చూపిస్తానండి. షింక్లో నేను ఒక స్ట్రెయినర్ యూజ్ చేస్తున్నాను. ఆ స్ట్రెయినర్ మనం కొంచెం టీ పౌడర్ ఉంటుంది కదండి, అది వెళ్ళినా కూడా రాదు. సో ఆ టైంలో మనకి ఆ వాటర్లో చేయి పెట్టాలంటే కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది కదండి. అట్లాంటప్పుడు షింక్ దగ్గర మనం ఇట్లాంటి ఒక బ్రష్ పెట్టుకున్నట్లయితే కొంచెం ఆ బ్రష్తో ఇలా కొంచెం కదిపినట్లయితే మొత్తం ఆ వాటర్ అంతా వెళ్ళిపోతుంది. ఆ బ్రష్ కడిగి పక్కన పెట్టుకుంటే మనకు క్లీన్గా ఉంటుందండి. ఏదో పనిలో ఉంటాము, వంట చేస్తూ ఉంటాము, మనం షింక్ అలా జామ్ అయిపోతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. చూసారా, ఇట్లాంటి స్ట్రెయినర్ తీసుకున్న ఈ స్ట్రెయినర్ నాకు చాలా యూజ్ అయింది. ఈ స్ట్రెయినర్ లేకముందు నాకు 2-3 సార్లు షింక్ అనేది బ్లాక్ అయిపోయిందండి. సో ఈ టిప్ మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. మీకు నచ్చినట్లయితే తప్పకుండా నాకు కామెంట్లో చెప్పండి. ఇప్పుడు ఇంకా లంచ్ అది అయిపోయిన తర్వాత ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకున్నామండి. ఏదో మూవీ అది పెడితే కొంచెం చూసాము. ఇంకా ఈవినింగ్ క్లీనింగ్ అనేది స్టార్ట్ చేసేసాను. ఇంకా కొంచెం డస్టింగ్ అనేది చేసేసి ఇంకా దేవుడి దగ్గర కూడా క్లీనింగ్ అనేది చేయాలండి. చాలా రోజులు అయిపోయింది. ఇది చూసారా, ఇది బూజు కర్ర అండి. చాలా బాగుంది. నేను ఫ్లిప్కార్ట్ నుండి ఆర్డర్ చేశాను. చాలా కంఫర్ట్గా ఉంది. ఇంతకుముందు స్టూల్ వేసుకుని లేదంటే చైర్ వేసుకుని బూజులు అవి అందుకోవాల్సి వచ్చేది. ఇప్పుడు ఈ బూజు కర్రతో చాలా నీట్గా కింద నుంచే మనం క్లీనింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఇంకా నేను దేవుడి దగ్గరికి వచ్చేసానండి. దేవుడి దగ్గర ఫోటోలన్నీ కూడా పక్కకు పెట్టేసి ఫస్ట్ పూజ మందిరం అనేది తుడిచేసుకున్నాను. ఇంకా దేవుడి ఫోటోలకి మాత్రం బొట్లు పెట్టడం అనేది స్టార్ట్ చేసేసానండి. ఫస్ట్ క్లీనింగ్ అనేది చేసుకుంటున్నాను. తుడిచేసుకున్న తర్వాత బొట్లు అనేది పెట్టుకుంటానండి. ఈ ఫోటోలు చూసారా, చాలా పెద్ద పెద్ద ఫోటోలు అండి. సైజు మీకు చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. లాస్ట్ టైం ఒక 7 ఇయర్స్ క్రితమో 6 ఇయర్స్ క్రితమోనండి మా వారు అక్కడ వెళ్ళారండి. 6-7 ఇయర్స్ క్రితం మా వారు శబరిమల వెళ్ళినప్పుడు ట్రైన్లో సేల్ చేశారంటండి. ఆ ఫొటోస్ మాత్రమే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మేము తెలిసిన దగ్గర వాటికి ఫ్రేమ్ అనేది చేపించాము. అప్పటి నుంచి మాకు ఈ ఫోటోలు అనేవి చాలా ఫేవరెట్ అయిపోయాయండి. లక్ష్మీదేవి తర్వాత లలితాదేవి 2 ఫోటోలండి. ఈ ఫోటో చూస్తున్నారు కదా, అనంత పద్మనాభ స్వామి వారి ఫోటో అండి. మాకు చాలా ఇష్టం స్వామివారి ఫోటో. ఇంకా జర్మన్ సిల్వర్తో గిఫ్ట్స్ వస్తాయి కదండి, ఆ ఫొటోస్ అవి కూడా నేను క్లీన్ చేస్తున్నాను. క్లీన్ చేసిన తర్వాత అంతా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకుని కొంచెం వాటర్ వేసుకున్నానండి గిన్నెలో. వేసుకుని కాస్తంత గంధము కాస్తంత జవ్వాదు వేసుకున్నానండి. జవ్వాదు పౌడర్ వేసుకున్నట్లయితే మంచి స్మెల్ వస్తుంది కదా, సో అందుకని నేను ఆ జవ్వాదు కూడా కొంచెం వేసుకుని గంధం బొట్లు పెట్టేసుకుంటున్నానండి. గంధం బొట్టులతో పాటు కాస్తంత కుంకుమ బొట్లు కూడా ఈ విధంగా నేను పెట్టేసుకున్నాను. నాకు వీలైనప్పుడల్లా నేను ఈ విధంగా క్లీనింగ్ అనేది చేసుకుంటానండి. డస్ట్ డస్ట్గా ఉన్నట్లయితే మనకి పూజ చేస్తున్నప్పుడు కూడా మనకి అంత హ్యాపీగా అనిపించదు, ఏదో కొంచెం సరౌండింగ్స్ కూడా బాగాలేదు అన్నట్టుగా మనకి తెలిసిపోతుంది. సో రెగ్యులర్గా ఈ విధంగా క్లీనింగ్ అనేది చేసుకుని మనం మెయింటైన్ చేసుకున్నట్లయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి కూడా ఏదో బర్డెన్గా అనిపించదు. అనంత పద్మనాభ స్వామి వారి వ్రతం అండి. ప్రతి సంవత్సరం మేము అనంత పద్మనాభ స్వామి వారి వ్రతం చేస్తూ ఉంటాము. వినాయక చవితి వెళ్ళిన 11వ రోజు ఈ వ్రతం అనేది వస్తుందండి. అంటే భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు ఈ వ్రతం అనేది మేము జరుపుకుంటాము. ఇది మా అత్తయ్య గారు వాళ్ళ దగ్గర నుంచి మాకు ఇది ఆనవాయితీ అనేది వచ్చిందండి. లక్ష్మీదేవి ఫోటో క్లోజ్లో చూపిస్తున్నాను. లక్ష్మీదేవి 2 గజాలు ఉన్నాయి చూసారా, అటు ఇటు 2 ఏనుగులతో లక్ష్మీదేవి ఉందండి. గజలక్ష్మి అమ్మవారి ఫోటో ఇది. ఈ విధంగా నేను రెడీ అనేది చేసుకున్నాను అమ్మవారిని. తర్వాత లలితాదేవికి కూడా బొట్లు అవి పెట్టేశానండి. మళ్ళీ ఇంకా సరస్వతీదేవి, లక్ష్మీదేవి, వినాయకుల వారి ఫోటోలు, ఇంకా మా దగ్గర ఉన్న చిన్న చిన్న ఫొటోస్ అండి ఇవన్నీ. దక్షిణామూర్తి వారి ఫోటో అండి ఇది. దక్షిణామూర్తి వారి పైన లలితాదేవి ఫోటో పెట్టుకుంటాము. దానిపైన లక్ష్మీదేవి, లక్ష్మీదేవి కంటే పైన అనంత పద్మనాభ స్వామి వారి ఫోటో పెడతామండి. ఈ విధంగా రెగ్యులర్గా మేము ఇదే ప్యాటర్న్లో ఈ ఫోటో ఫ్రేమ్స్ అనేది సెట్ చేస్తూ ఉంటాము. చూసారు కదా, ఈ విధంగా పెట్టుకున్నాను. ఈ విధంగా అన్నీ సెట్ చేసుకున్నానండి. పూజ సామాన్ కూడా మళ్ళీ ఒకసారి క్లీన్గా వాష్ చేసేసుకున్నాను. ఎలా ఉందండి vlog? నచ్చిందా? మీకు నచ్చినట్లయితే తప్పకుండా నాకు రిప్లై ఇవ్వండి, కామెంట్ చేయండి.